మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జన్మదినం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్ర ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
పంపిణీ కార్యక్రమం గత పది ఇరవై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి సంగతి మీకు అందరికీ తెలుసు. అధికారం ఉన్నా లేకున్నా, ఏ పదవిలో ఉన్నా లేకున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజల మనిషి, ప్రజానాయకుడు, మాస్ లీడర్ ఎవరా అంటే తెలంగాణ వెంకన్న అని పేరొందినటువంటి వ్యక్తి. అలాంటి నాయకుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద వర్గాల అభివృద్ధి కోసం, పేద యువకులకు అభ్యున్నతి కోసం, ముఖ్యంగా నల్లగొండ జిల్లా రూపురేఖలు మార్చి యూనివర్సిటీని తెచ్చి, కేసముద్రం తీసుకొచ్చి, ఎస్ఎల్బిసి టన్నెల్ తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఇక్కడ ఈ రోజు ఎయిమ్స్ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అడుగులేస్తుందంటే ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు, ఇలా ఎంఎంటిఎస్ భువనగిరి యాదాద్రికి వస్తుందంటే వారి శక్తివంతులైన కృషి. అదేవిధంగా ఈ భువనగిరి చుట్టూ ఉన్నటువంటి రైలు మార్గంతో పాటు రూఫే కిలకు రూఫే తీసుకురావడంతో పాటు ఇలా నేషనల్ హైవేలు ఏదైతే తొర్రూరు, వలిగొండ, చౌటుప్పల్ నుంచి కూడా హైవేల నిర్మాణం చేసి ట్రిపుల్ ఆర్ కోసం కూడా కృషి చేస్తూ ట్రిపుల్ ఆర్ బాధితుల్లో రాగిరి వాళ్లకు స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వాలన్న పోరాటం చేసినటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కాబట్టి వారికి ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో ఉండాలని అందరి కూడా ఎంకన్న ఆపద్ బాంధవుల లెక్క ఆదుకొని.